Hello everyone, welcome back to my channel SS colorful vlogs Telugu. నా రెసిపీస్ అండ్ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వ్లాగ్లో అయితే ఒక మంచి ముగ్గుతో పాటు ఒక మంచి స్వీట్ రెసిపీ కూడా షేర్ చేస్తున్నా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. యాక్చువల్గా ఈ వ్లాగ్ అయితే హనుమాన్ జయంతి రోజుది, ఇవాళ అయితే షేర్ చేస్తున్నా. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఫస్ట్ అయితే ఒక సింపుల్ ముగ్గు అయితే మా చెల్లి వేస్తుంది ఇక్కడ. ఇంకా ఇలాంటి మంచి మంచి ముగ్గులు అలాగే మంచి మంచి రెసిపీస్ మీరు మిస్ అవ్వద్దు అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇవాళ అయితే మీకు బెల్లంతో బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్మాల్ క్వాంటిటీలో 125 గ్రామ్స్ శనగపిండితో అయితే చేస్తున్నా. అలాగే దీనికి 125 గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొంచెం తగ్గించి అయితే వేస్తున్నా, ఎందుకంటే మేము స్వీట్ కొంచెం తక్కువగానే తింటాం, మాకైతే అది సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగపిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక దీంట్లోకి చిటికెడు వంట సోడా అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా చిల్లుల గిన్నెలోకి గరిటెతో పిండిని వేస్తూ ఆయిల్లోకి సరిపడా బూందీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే బూందీ అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బూందీ ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలి, అప్పుడే లడ్డు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. బూందీని ఓవర్ ఫ్రై చేయకుండా ఇలా సాఫ్ట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేత్తో పట్టుకుంటే చాలా సాఫ్ట్గా అయితే ఉండాలి. బూందీ అయితే చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పాకానికి బెల్లాన్ని కరిగించి దాంట్లో కొంచెం ఇసుక లాంటిది ఉంటుంది కదా, అదంతా పోవడానికైతే బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు అయితే ఇప్పుడు వేరొక కడాయి పెట్టి 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా సిమ్లోనే బాగా వేగిపోయాయి. ఇప్పుడు పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. పాకం అయితే ఇలా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఈ మరిగే పాకంలోకి యాలకుల పొడి అలాగే కొద్దిగా నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పాకాన్ని అయితే ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చాకైతే ముందుగా ఫ్రై చేసుకున్న బూందీ అంతా వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ బూందీ పూర్తిగా చల్లారక ముందే లడ్డూలు అయితే చేసుకోవాలి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. బూందీని పాకంలో వేసేలోపే ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపైతే ఈ పాకం అంతా బూందీకి పట్టుకొని బూందీ అంతా సాఫ్ట్ అయిపోతుంది. బూందీ అంతా ఇలా సాఫ్ట్ అయి పాకం పీల్చుకున్నాకైతే చూసారా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాగే అన్ని లడ్డూలు చేసుకోవాలి.
లడ్డు చేసేలోపు అయితే మా అమ్మ పూజ కూడా చేసేసింది. పూజ కూడా అయిపోయాక ఇలా దేవుడికి ప్రసాదంగా అయితే లడ్డు అలాగే నువ్వుల బూరెలు అయితే పెట్టాం. ఇలా మా ఇంట్లో హనుమాన్ జయంతి అయితే జరుపుకున్నాము. రేపటి వ్లాగ్తో మళ్ళీ వస్తాను. Bye all.